మార్వాడీలు గోబ్యాక్ అంటూ తెరపైకి వచ్చిన నినాదం ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా రచ్చ రాజేస్తోంది. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్న మార్వాడీలు తిరిగి వెళ్లిపోవాలంటూ సాగుతున్న నిరసన ప్రదర్శనలు పెను దుమారం రేపుతున్నాయి. మార్వాడీలను టార్గెట్ చేయడానికి కారణాలేంటి? ఈ వ్యవహారం ఎందుకు రాజకీయ రంగు పులుముకుంటోంది? మార్వాడీలను పంపాలంటున్న వారు మరో వర్గంపై ఎందుకు మాట్లాడడం లేదు? స్థానికుల ఉపాధికి అడ్డంకి మార్వాడీలేనా అన్న ప్రశ్నలకు మాత్రం సమాధానం దొరకట్లేదు. దీని మీద సోషల్ మీడియా వేదికగా తీవ్ర స్థాయిలో వాదనలు జరుగుతున్నాయి. తాము మాట్లాడుతున్న దాంతో సంబంధం లేకుండా ఎవరికి తోచిన వ్యాఖ్యలు వారు చేస్తూ ఎగదోస్తున్నారు. దీంతో అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది? ఎందుకు పెరుగుతోంది? దీనివల్ల ఎవరికి లాభం? హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఇలాంటి వివాదాలు పురుడు పోసుకోవడం మేలు చేస్తుందా, కీడు చేస్తుందా అన్న చర్చలు నడుస్తున్నాయి. అయితే ప్రధాన రాజకీయ పార్టీలేవి ఈ మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని సమర్థించడం లేదు. జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ అయితే దీన్ని బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నాయి. బీఆర్ఎస్ అసలు తమకు సంబంధమే లేని వ్యవహారంగా చూస్తున్నట్లు తెలుస్తోంది. మరి దీని మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది? ఎందుకంత రచ్చ చేస్తున్నారని అంటే అదంతా రాజకీయ నిరుద్యోగుల పని అన్న సమాధానం వస్తోంది. ఇలాంటి లేనిపోని వివాదాలను రేకెత్తించి తాము క్లిక్ అవ్వాలని అనుకుంటున్నారట కొందరు. అలాంటి వాళ్ళు సక్సెస్ కారని, ఒక రకంగా అది హిందూ సమాజాన్ని చీల్చే కుట్ర అంటూ సరికొత్త వాదనను తెర మీదకి తెస్తున్నాయి హిందూ సంస్థలు. దీనికి మొదట్లోనే చెక్ పెట్టకుండా ఇలానే కొనసాగిస్తే హైదరాబాద్ మీద పెను ప్రభావం చూపెడుతుందన్న అభిప్రాయాలు సైతం బలంగా ఉన్నాయి. మార్వాడీలైనా మరే సమాజానికి చెందిన వారైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం చర్యలుండాలే తప్ప ఇలా మూకుమ్మడిగా గోబ్యాక్ నినాదం అందుకుంటే మహానగరాల్లో ఎలా సాధ్యమన్న ప్రశ్న వస్తోంది. వ్యక్తిగత గొడవకు రాజకీయ రంగు పులిమి దాన్ని ఓ సెంటిమెంట్ గా మార్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం సరికాదని అంటున్నారు విశ్లేషకులు. అసలు ఈ గోబ్యాక్ నినాదం ఏదో ఆషామాషిగా చేసింది కాదని, దీని వెంక అదృశ్య శక్తులున్నాయని, అర్బన్ నక్సల్స్ పాత్ర కూడా ఉందంటూ ఇటు బీజేపీతో పాటు హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. చిలికి చిలికి గాలివానగా మారకముందే ఈ ఇష్యూకు ఫుల్ స్టాప్ పెట్టకుంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి కొన్ని వర్గాలు. అది విషయం.